తండ్రి నుండి వారసత్వంగా వచ్చిన భూమికి పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉండి బంధువులకు కౌలుకిస్తే అడ్డదారులు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఖమ్మం రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో రాత్రికి రాత్రే రిజిస్ట్రేషన్ చేయించారని ఖమ్మం రూరల్ మండలం ఆర్ఎంపీల గ్రామానికి చెందిన పావురాల కృష్ణ భార్య శ్రీదేవి ఆరోపించారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఆర్ఎంపల గ్రామ రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ నూట అరవై తొమ్మిది బై ఈ బై ఐదులో గల ఒకటి ఇష్టు రెండు ఆరు ఎకరాల భూమిని తండ్రి వారసత్వంగా పొందాడని తెలిపారు. అట్టి భూమిని బంధువులైన బొడ్డు వెంకమ్మ, ఆమె కొడుకు నాగేశ్వరరావు కౌలుకిచ్చామన్నారు. మేము జీవనోపాధికై వెళ్లి పాల్వంచలో ఉంటున్నామన్నారు. అదే అదనుగా చూసి పద్దెనిమిది కుంటల భూమిని బొడ్డు వెంకమ్మ అక్రమ పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేయించుకుని మిగతా ఒకటి ఇష్టు సున్నా ఎనిమిదిలో కుంటల భూమిని కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారి జాడా దుర్గా ప్రసాద్ కు ఖమ్మం రూరల్ తహసీల్దార్ ఆర్ఐ ఫిబ్రవరి ఆరున రెండు వేల ఇరవై ఐదున రాత్రికి రాత్రే ఉన్న సర్వే నెంబర్కు బై నెంబర్తో అక్రమ రిజిస్ట్రేషన్ చేయించారని ఆరోపించారు. ఈ వ్యవహారం ముందే తెరిచి కోర్టును ఆశ్రయించి స్టే ఆర్డర్స్ తీసుకొచ్చి తహసీల్దార్ ఆర్ఐలకు వాట్సాప్ ద్వారా స్వయంగా ఇచ్చిన రాత్రికి రాత్రే రిజిస్ట్రేషన్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. జరిగిన తీరును తహసీల్దార్ను అడిగిన సందర్భంలో పురుష పదా పరుష పదాజలంతో దూషించాడని ఆరోపించారు. ఇటీ విషయంపై ఉన్నతాధికారుల విచారణ చేసి కోర్టు ఆదేశాలను పాటించని ఖమ్మం రూరల్ తహసీల్దార్పై చర్యలు తీసుకుని మా భూమిని మాకు అప్పగించాలని వేడుకున్నారు. ఈ విలేకరుల సమావేశంలో పావురాల శ్రీనివాస్, పావురాల నాగరాణి, పావురాల రమేష్ పాల్గొన్నారు.
మీద ఉంటూ దొంగ డాక్యుమెంట్స్ ట్యాగ్ కోడ్ ట్యాగ్ కోడ్ సృష్టించుకొని పలానా భూమి మీద కవులు ఇచ్చుకుంటూ కూడా మాకు మమ్మల్ని మోసం చేసుకుంటూ అటు కాగితాలు సృష్టించుకోవడం జరిగింది సార్.
పావురాల కృష్ణ, మా ఊరు పాల్వంచ.
ఏం జరిగింది? ఏం జరిగిందో?
మా బావలు ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని ఎంఆర్ఓ గారును ఆర్యా గారు.
వేరే వాళ్ళకి నాన్నగారు భూమి కొనడం జరిగింది.
ఆగమ్మ, ఒక నిమిషం. ఇటు రా, మాట్లాడు.
మాది గ్రామం వచ్చేసి పాల్వంచండి. మా అత్తగారు మా మామగారు డెబ్బై తొమ్మిదిలో భూమి కొన్నారండి. వా మా అత్తయ్య గారు అని మా మామగారు వాళ్ళు వాళ్ళ బామ్మగారి దగ్గర, మామగారి దగ్గర బొడ్డు చిన్నంతయ్య దగ్గర వాళ్ళ అమ్మగా వాళ్ళ బిడ్డ కొనుక్కుంటే బామ్మర్ది అనే బొడ్డు శాసయ్యకి పావురాల రాఘవులు అమ్మడం జరిగింది, కొనటం జరిగింది అంతయ్య దగ్గర. అవి కవులకి ఇచ్చారు శాసయ్యకి. ఇవ్వడం వల్ల భూమి చేసుకొని కవులుగా ఇవ్వటం వల్ల చేసుకొని ఉంటాను. మాకు కవులు ఇస్తూనే ఉన్నారు. మొన్న ఈ మధ్య మా మరిది గారి బిడ్డకి మ్యారేజ్ అని ఫిక్స్ అయ్యిందని మేము అమ్మ అమ్ముకుందామని పాస్బుక్ చేసుకున్నాం. చేసుకున్నాక మరి ఇక్కడ లోకల్గా ఉండటం వల్ల ఆయనకి అన్ని అర్హతలు ఉన్నాయి అని చెప్పి దొంగ డాక్యుమెంట్స్ అన్ని సృష్టించుకొని వాళ్ళు పాస్బుక్లు తయారు చేసుకుంటానికి తయారయ్యారు. మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చేసాము. అమ్మ మీకు కావాల్సినవి మీరు ఏంటో తెచ్చుకోండి అని మమ్మల్ని పంపించారు. మేము మా ఉన్న పానీ నకళ్ళ మీద, పాస్బుక్ల మీద, అన్నింటి మీద హైదరాబాద్ పోవడం జరిగింది. స్టే ఆర్డర్ తీసుకొని ఆరో తారీఖు ఉదయం పూట పది పదిన్నర ప్రాంతం నుంచి సాయంత్రం పూట ఏడున్నరకి వాట్సాప్ చేశాము. సార్ వస్తాను పోతాను కానీ అక్కడ కూర్చోవడం జరగలేదు. సాయంత్రం ఏడున్నరకి వచ్చారు లోనకి. వచ్చాక ఎంఆర్ఓ గారు లోనకి వచ్చారు, ఎంఆర్ఓ ఆఫీస్కి. ఆ ఎంఆర్ఓ గారికి ఆర్ఐ గారికి చూపించినాం, ఈ వాట్సాప్ ముందే చేసినాం. అమ్మ మేము వస్తానికే అది ఉంటుంది కదా, దాంట్లో వేయటానికి లేట్ అయింది, తప్పాలో వేయటానికి దూరం అవుతుంది, మీకు డైరెక్ట్గా లైవ్లో పోయి ఇచ్చేయండి ఎంఆర్ఓ గారికి అని చెప్పారు. చెప్తే మేము వెళ్ళడం జరిగింది. డైరెక్ట్గా లైవ్లో వాట్సాప్ పెట్టేసాము మా ఫోన్లో నుంచి, సార్ మేము ఇట్లా తెచ్చుకున్నాము, స్టే ఆర్డర్ కాగితం ఎవరికి ఇవ్వ ఇవ్వకూడదు, ఇవ్వమాకండి సార్ అని చెప్పినాం. అయితే మేము ఇదే ఫస్ట్ సారి ఫో ఇట్లా మాట్లాడుకోవటం ఈ మాకు తెలియదండి, దీంట్లో ఏమైనా తప్పులుంటే నన్ను మన్నించండి, క్షమించండి. ఇక నైట్ ఏడున్నరకి ఏం జరిగింది, వెళ్ళిపోయినాక అక్కడే ఉన్నాము. నైట్ పది పదకొండు ప్రాంతంలో ఎంఆర్ఓ గారు రిజిస్ట్రేషన్ చేస్తాను. లోనికి వెళ్ళినాం, నేను మా తోడు వాళ్ళు మాత్రమే ఉన్నాము. లోనికి వెళ్ళి సార్ ఇది మాదే భూమి సార్ అని చెప్పింది. కాదమ్మా మీది కాదు, పోల్లో ఉన్న సార్ ఆ భూమి పోల్లో ఉంది, ఈ సేవలో పోయినామని చెక్ చేసినాం. పోల్లో ఉన్న భూమిని రిజిస్ట్రేషన్ చేశారు. అది మా భూమే సార్, వాళ్ళ భూమి అంటూ లేదు. మా మామగారు మూడున్నర ఎకరాలు కొన్నారు, ఒక ఎకరం చెప్పకుండా అమ్ముకుంటే మా అత్తగారు కోర్టులో వేశారు. మేము నడుస్తూనే ఉన్నాం, కోర్టు నుంచి వెళ్ళి వస్తూనే ఉన్నాము. మళ్ళీ మొన్న మేము పాస్బుక్ చేసుకోవడం జరిగింది. ఈ పాస్బుక్కి దొంగ అని చెప్పేసి పావురాల అనటం వల్ల మేము హైదరాబాద్ వెళ్ళి ఈ కాగితం స్టే ఆర్డర్ కాగితం తెచ్చుకుంటానికి వెళ్ళే లోపల మీరు వచ్చే లోపల ఇలా చేశారు, ఇది న్యాయమేనా సార్ అని మేము అడిగి నిలదీసేసరికి లంచం ఉండాలారా, మీకు ఇక్కడ భూమి లేదు ఏమీ లేదు, మెక్కలు ఎరగొడతాం బొక్కలు పెడతాం అని చెప్పి ఎంఆర్ఓ గారు లైవ్లో మమ్మల్ని అనడం జరిగింది. ఇదండి మాకు, మీరు న్యాయం చేయగలరని మేము కోరుకుంటున్నాం. మా మనస్ఫూర్తిగా
అది ఎంఆర్ఓ ఆఫీస్లో తీసేది భయ పెట్టి వాళ్ళకి చూపి. హైకోర్టు.
మాకు అన్యాయం జరిగిందని.